Hey guys, welcome to ajEverything. ఈరోజు బీట్రూట్ పౌడర్ని మనం ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో చెప్పబోతున్నానండి. దాంతో పాటుగానే బీట్రూట్ పౌడర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో కూడా చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ నాటి బీట్రూట్ని అయితే తీసుకున్నాను. ఇవైతే చిన్న చిన్నగా ఉంటుంది. ఈ విధంగా బీట్రూట్ తెచ్చుకొని చక్కగా దీనిపైన ఉండే పీల్ని తీసేసేయండి. కింద న్యూస్ పేపర్ వేసుకొని దానిపైన ఉండే తొక్కలను తీసేసుకోండి, లేకపోతే కిందంతా మట్టి మట్టిగా అయిపోతుంది. ఈ విధంగా పీల్ చేసేసుకున్న తర్వాత చక్కగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత తడిదనం అనేది లేకుండా చక్కగా తుడిసి పెట్టేసుకోవాలి. మట్టి మట్టిగా అయిపోతుంది కదా మనం తొక్కలన్నీ తీసేటప్పటికి, అందుకని చెప్పేసి వాష్ చేసేసుకొని డ్రైగా అయితే చేసుకోవాలి, తడి అనేది లేకుండా. ఈ వేస్ట్గా వచ్చిన తొక్కల్ని అయితే మనం మొక్కలకి వేసుకోండి. చక్కగా మొక్కలైతే బాగా పెరుగుతుంది ఈ వేస్టేజ్ని అయితే వేసుకున్నట్లయితే. ఇప్పుడు ఆ బీట్రూట్ని తడిదనం అనేది లేకపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తీసేసుకొని చక్కగా పీల్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మనం బంగాళదుంపలు చెక్కుకుంటూ ఉంటాం కదా, దాంతోనే పీల్ చేసేసేయండి. ఈ విధంగా పీల్ చేసుకోవడం వలన బీట్రూట్ అనేది చాలా తొందరగా ఎండలో ఎండిపోతుందండి. మీరు ముక్కలుగా చేసుకోవాలనుకుంటే ముక్కలుగా కూడా చేసుకోవచ్చు, కానీ ముక్కలు అనేవి తొందరగా ఎండవండి ఎండలో ఆరబెట్టేటప్పుడు అయితే. ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత చివరిగా అయితే ఇలా మిగిలిపోతూ ఉంటుంది. మరి అది పీల్ చేయడానికి అయితే వీలుగా లేకుండా అయిపోతుంది అనమాట. అవి అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని కర్రీస్లో వాడేసుకోండి. ఈ విధంగా నేను అన్ని బీట్రూట్స్ని అయితే ఈ విధంగా పీల్ చేసేసుకున్నాను, చెక్కేసుకున్నాను. ఈ విధంగా ముందుగా చూస్తే ఎంత బీట్రూటా అని అనుకున్నాను, కానీ ఇది ఎండిపోయిన తర్వాత చాలా కొంచెం అయితే అయిపోయింది. ఈ విధంగా ఇక్కడ ఒక పెద్ద పళ్ళెంలో వేసేసుకొని రెండు ప్లేట్లలో చేసేసుకొని చక్కగా అయితే ఆరబెట్టేసుకున్నాను. ఈ విధంగా మనం పీల్ చేసుకున్నాం కాబట్టి 1-2 రోజుల్లో ఎండిపోతుంది అనమాట. ఎక్కువ ఎండ అయితే ఒక్క రోజులోనే ఎండిపోతుంది. ఈ విధంగా డ్రై అయిపోవాలి, క్రిస్పీగా అయితే అయిపోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే త్వరగా అయితే ఎండలో ఎండబెట్టినా కూడా ఎక్కువ రోజులు అనేది పడుతుంది. ఈ విధంగా నేనైతే ఇక్కడ చేసేసుకున్నాను రెండు ప్లేట్లో, చూస్తున్నారు కదా. ఈ విధంగా చేసేసుకొని చక్కగా ఎండలో ఆరబెట్టేసుకున్నాను. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత మిక్సీలో అయితే వేసేసుకొని చక్కగా ఫైన్గా అయితే పౌడర్ చేసేసుకోవడమే. నేను తీసుకున్న మిక్సీ అయితే పూర్తిగా పౌడర్ అనేది అయిపోతుందండి. మీరు తీసుకున్న మిక్సీ అవ్వకపోతే మీరు పౌడర్ చేసుకొని కాస్త జల్లించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ బీట్రూట్ చక్కగా ఎండిపోయింది చూసారు కదా. ఈ విధంగా క్రిస్పీగా అయిపోవాలి. ఈ విధంగా అయిపోతేనే మనం పౌడర్ని అయితే ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది.
చూస్తున్నారు కదా, ముందే చెప్పాను కదా, మిక్సీలో చేసుకుంటే మీరు మీ మిక్సీ పూర్తిగా ఫైన్గా పౌడర్ అవ్వకపోతే ఒకసారి జల్లించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఈ విధంగా మిక్సీలోనే అయిపోతుంది, చాలా బాగా పౌడర్ అయిపోతుందంటే పౌడర్ అయితే రెడీ అయిపోయినట్టే. బీట్రూట్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. నాదైతే చక్కగా ఒకేసారి తిప్పేసుకుంటే సరిపోయింది. నాకు బీట్రూట్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బీట్రూట్ పౌడర్ని మనం ఎన్ని రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చో చెప్పబోతున్నానండి. మొదటిగా వచ్చేసి బీట్రూట్ పౌడర్ని మనం ఫేస్ ప్యాక్గా యూజ్ చేసుకోవచ్చు. పౌడర్లో కొంచెం పాలు అనేది వేసుకొని ఫేస్ ప్యాక్గా అప్లై చేసుకోవచ్చు. చర్మం అయితే చాలా షైనింగ్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. మనం బయట మార్కెట్లో బీట్రూట్ పౌడర్ని కొనుక్కొని ఫేస్ ప్యాక్గా యూస్ చేస్తూ ఉన్నారు. అందులో ఎటువంటి కెమికల్స్ ఉండవని అనుకోక్కర్లేదు, కెమికల్స్ అయితే మిక్స్ అవుతుంది. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ప్యూర్గా అయితే ఉంటుంది. పాలల్లో వేసుకొని మిక్స్ చేసుకొని రాసుకోవడం ఇష్టం లేని వారైతే అందులో కొంచెం రోజ్ వాటర్ని మిక్స్ చేసి కూడా ఫేస్కి అప్లై చేసేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి మనం ఫుడ్ కలర్స్ని యూజ్ చేస్తూ ఉంటామండి. ఫుడ్ కలర్స్ తినడం వలన క్యాన్సర్స్ అనేవి వస్తుంది అంటే అందరికీ తెలిసినదే కదా. ఫుడ్ కలర్ బదులుగా మనం బీట్రూట్ పౌడర్ని యూజ్ చేసుకున్నామంటే కలర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. ఎక్కువ డార్క్ కలర్స్ అయితే రాదేమో కానీ లైట్గా కలర్ అయితే వస్తుంది. ఈ ఫుడ్ కలర్ని యూజ్ చేసుకోవడం వలన మాత్రం మనకి హెల్త్కి మంచిదే కదా, బీట్రూట్ పౌడరే కనుక. మూడోది వచ్చేసి బీట్రూట్ పౌడర్ని వాటర్లో కొంచెం ఒక spoon, half table spoon mix చేసుకొని తాగడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిదేనండి. నాలుగోది వచ్చేసి మనం పిల్లలకి పాలు రెగ్యులర్గా తాగబెడుతూ ఉంటాము, కానీ తాగము అని చెప్పి మారం చేస్తూ ఉంటారు కదా. పిల్లలకి అప్పటికప్పుడు కొంచెం వెరైటీ వెరైటీగా కూడా చేసి ఇస్తే ఇష్టంగా తాగుతారు కదా. ఆ పాలలో కొంచెం మనం బీట్రూట్ పౌడర్ని మిక్స్ చేసామనుకోండి, అది పింకిష్ కలర్లోకి అయితే మారిపోతుంది. అప్పుడు పాలు అనేవి పింక్ కలర్లో ఉండడం వలన కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి తాగడానికి ఇష్టపడతారు. ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. మరి చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ విధంగా చిన్న కంటైనర్లో పెట్టేసుకొని నిల్వ చేసుకుంటున్నాను. మనం ఎంత బీట్రూట్ని చేసుకున్నామో చూస్తున్నారు కదా, ఈ మాత్రం పౌడర్ మాత్రమే అయిందనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.